అందరికీ నమస్కారం. నేను Inugala Rajitha. Welcome back to C R channel. ఈరోజు మన వీడియోలో బొబ్బర్లతో ఒక మంచి స్నాక్ ఐటెం అయితే చేసి చూపించబోతున్నానండి. ఈవినింగ్ టైంలో ఇలా చేసి పెట్టారు అంటే పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారు. వీటిలో చాలా పోషక విలువలు ఉన్నాయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీటిని ఎలా చేయాలో నా స్టైల్లో చూపించబోతున్నాను. వెళ్దాం పదండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు బొబ్బర్లను అయితే తీసుకోవాలండి. నేను ఇవి చేలో పండిన బొబ్బర్లు తీసుకున్నాను కాబట్టి రెండు రకాలుగా ఉన్నాయి. చూడండి, ఎర్రగా ఉన్నాయి, కొన్ని నల్లగా ఉన్నాయి. ఏవైనా సరే బాగుంటాయి. ఒక బౌల్ తీసుకొని వీటిని అందులో వేసుకొని వీటికి సరిపడా వాటర్ వేసుకొని నీట్గా రెండుసార్లు వాష్ చేసుకోవాలండి. వీటిలో ఏమన్నా డస్ట్ ఉంటే పోతుంది. తర్వాత దీనికి సరిపడా నీళ్లు వేసుకొని మూత పెట్టుకొని కనీసం ఒక ఐదారు గంటలైనా నానబెట్టుకోవాలి. చూడండి, నానిన తర్వాత కొంచెం పెద్దగా అనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. పొట్టుతోనే వేసుకోవాలండి. మిక్సీ పట్టుకున్నాక గిన్నెలో వేసుకోవాలి. చూడండి, నేను కొంచెం బరకగానే పట్టానండి. ఇలా బరకగా ఉండడం వల్ల నములుతుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే దీంట్లోకి ఒక ఐదారు పచ్చిమిరపకాయలని గ్రైండ్ చేసి ఆ పేస్ట్ని అయితే ఇందులో వేసుకోవాలి. మీకు నచ్చితే కారంతో అయినా వేసుకోవచ్చు, లేదంటే మిర్చితో అయినా చేసుకోవచ్చు. ఇలా వేసుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. ఒక పావు చెంచా జీలకర్ర వేసుకోవాలి, అర చెంచా ఉప్పు వేసుకోవాలి, పావు చెంచా కారం వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీరని తురిమి వేసుకోవాలి. ఇదంతా కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మీకు నచ్చితే కారంతో అయినా చేసుకోవచ్చు. ఇలా కలుపుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ అయితే వేసుకోవాలి. గారెల్లాగా ఒత్తుకొని మీకు నచ్చిన షేప్లో అయితే వేసుకోవచ్చండి. ఈ విధంగా గారెల్లాగా వేసుకోవాలి. ఒక్కసారి ఇలా కదిలిస్తే అవి పైకి లేస్తాయి. చూడండి, ఈ విధంగా టర్న్ చేసుకోవాలి. లోపల వరకు కుక్ అయ్యేలాగా మంటని అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా కాల్చుకోవాలండి. పిండి మొత్తాన్ని ఈ విధంగా వేసుకొని రెండు వైపులుగా కాల్చుకొని దూరగా వేయించుకోవాలి.
వీటిని ఇప్పుడు ప్లేట్లో వేసుకుందాం. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇలా ఈవినింగ్ టైంలో చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా ఎవరైనా తింటారు. ఇలా డీప్ ఫ్రై ఐటెం కాకుండా మీకు నచ్చినట్టుగా దోశలాగానైనా చేసుకోవచ్చు. అలాగే వీటిని ఉడికించుకొని బెల్లంతో అయినా తినచ్చు. చాలా టేస్టీగా ఉంటాయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.